ఇంటికి చిన్న చిన్న పుట్టకూడదు అమ్మనా చిన్నీ ఆవిడికి తెలియకుండా మీరు సినిమాకి వెళ్ళడం సార్ డ్రా పెద్ద తెలిసి మాట్లాడుతున్నావు మా ఆవిడ తెలియకుండా సినిమాకి వెళ్తే ఊరుకుంటుంది అనుకుంటున్నావా చవాణాలు తీసి పారేస్తుంది చెప్పే వెళ్తాము ఏంట్రా నా సుపొద్దిన్నే సినిమా టైం అవుతుంది లేవరా ఏంటోయ్ అరగంట తర్వాత లోపలికి వచ్చి రావచ్చు సార్ అంటావు ప్రిన్సిపల్ గారు వెళ్ళమన్నారండి ప్రిన్సిపల్ గారు వెళ్ళమంటే నేను అడిస్తానా మూడు క్వశ్చన్లు వేస్తాను సమాధానం చెప్పి లోపలికి అడుగుపెట్టు సరేనా తాజ్మహల్ కట్టించింది ఎవరో మీరు చెప్పదో తెలియజీ కృషి చేస్తాం చెప్పు మనిషి శరీరంలో తలనొప్పి ఏ ప్రాంతంలో వస్తుంది మీరు చెప్పలేదు తెలియదు మీకు కూడా చెప్పు చెప్పు దగ్గరకు వస్తున్నావు దగ్గరకు వస్తున్నావు దగ్గరకు వస్తున్నావు దగ్గరకు వచ్చావు ఏంట్రా డిగ్రీ ఫైనల్ ఇయర్ క్లాస్ లో నేనేమో సెవెంత్ స్టాండర్డ్ క్వశ్చన్ చేస్తున్నాను ప్రతిదానికి లేదు తెలియదు అంటావేంటి రాత్రితో చదువుకోకుండా ఇంటూ ఏం చేస్తుంటావు ఫ్రెండ్స్ తో మందు కొట్టి పడుకుంటాను సార్ ఏట్రా క్లాస్ రూమ్ లో పబ్లిక్ గా లెక్చరర్ తోటి మందు గురించి మాట్లాడతావా ఎంత ఏట్రా కొడతావా కుట్టు కుట్టు కుట్టరా కుట్టు కుట్టు ఏట్రా కుడుతావా కుడు పొడవరా నువ్వెవరు మా ఆవిడ కానీ పెద్ద రౌడివా పొడవరా నేను రౌడీని కా సార్ కార్పెంటర్ నేను కుర్చీ రిపేర్ చేయడానికి వచ్చాను చాలు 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 రే ఇప్పుడు మనం ఎక్కడున్నాం ఆ తెలుగు చేట్లే వద్దు చెప్పేది పాఠంలో ఎక్కడున్నాం అది ఇప్పుడు ఎవరు చెప్తారు అరే వేణు నువ్వు చెప్పు స్వేచ్ఛ అంటే ఏంటి ఏంటి సార్ స్వేచ్ఛ పొద్దున్నే లేచి బాత్రూమ్ కి వెళ్దాం అంటే తమ్ముడు అడ్డు అక్కడ స్వేచ్ఛ లేదు ఇంట్లో నుంచి బయటకు రాగానే ఎదురింటి అమ్మాయితో మాట్లాడుతూ నాన్న ఉంటాడు అక్కడ స్వేచ్ఛ లేదు బస్ స్టాప్ లో అమ్మాయి సైడ్ కొడదాం అంటే బీట్ కానిస్టేబుల్ ఉంటాడు అక్కడ స్వేచ్ఛ లేదు క్లాస్ రాకుండా సినిమాకి వెళ్దాం అంటే మీరు స్వేచ్ఛ ఎవరు అసలు మీ ఇంట్లో మీ ఆవిడ ముందు మీకు మాట్లాడడానికి మీకే స్వేచ్ఛ లేదు ఇంకెక్కడ సార్ స్వేచ్ఛ ఉంది ఎక్కడ సార్ నిజమేరా నీకు స్వేచ్ఛ లేదు నాకు స్వేచ్ఛ లేదు బాగా ఎలాగో మా ఆవిడ స్వేచ్ చేయదు నీకు నేను ఇస్తున్నారు స్వేచ్ఛరు వెళ్ళిపోరా వెళ్ళరా మీ తోట చూడడానికి వెళ్ళిపోరా నేను నా కూతురు పెళ్ళి నా ఇష్టం అది నా మాట కాదని ఎవరిని పెళ్లి చేసుకున్నా వాడు అంత చూస్తాడు గొడవ చేయకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది వెళ్తాం సార్ మా అది యూత్ మేము అనుకున్నది చేశాకే వెళ్తాం ఎవడైనా అడ్డొస్తే మా చైతన్య రథ చక్రాల కింద పడి అప్పడాలా అనిగిపోవాల్సింది మీ పెద్ద మా పిల్లల మనసు అస్సలు అర్థం చేసుకోరు మీ పెద్ద ఎప్పుడే అంటే ఆగ్రా శంకర్ లలితాని లలిత ఒకటి చేద్దాం కాదంటే ఈ ఇంట్లో రక్తం ఏర్లై పారుద్ది బాగున్నాయా కుర్రాళ్ళు మాంచి ఆవేశంలో ఉన్నారు ఇంతకీ నేను ఎవరో తెలుసా నిశ్చితార్థం గడ కొడతారా పుడింగిల్లాగా పెద్ద హీరోల్లాగా డిఎస్పీ గారికే క్లాసులు పీకుతారా మీరు ఎరా మీరు యూత మీ చైతన్య రథ చక్రాల కిందప్పుడు మేము అప్పుడల్లాగా నలిగిపోతామా

రాజేష్ పాపం ఆడ హృదయం జాలిబడి ఏంటి నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి సార్ మీరు కొడితే కొట్టారు కానీ లేడీస్ తో కూకుండా ఇదిగో దుర్గా హలో హలో ఎవరు ఎవరు మాట్లాడుతున్నారు నేను రమ్మ టీచర్ మాట్లాడుతున్నాను బంటి రోజు స్కూల్ కి రాడండి ఎందుకని వాళ్ళన్నీ పోలీసులు కొట్టారు ఆ గొడవలో పడి బంటి హోంవర్క్ చేయలేదు హోంవర్క్ చేయకపోతే మీరు కొడతారు కదా అందుకని ఎందుకని ఎవరు నేను ఒప్పుకోనరా నువ్వు అసలే చదువులో చాలా పొదుపు నూటికి ముప్పై ఐదు మార్కులు తెచ్చుకోవడానికి అష్ట కష్టాలు పడతావు ఈ లక్షణాలతో యూత్ ఫెస్టివల్ అని వైజాగ్ అని పదిహేను రోజులు కాలేజీ తిరిగితే రేపే ఎందుకు పనికిరాకుండా పోతాం అవునమ్మా నేనెందుకు పనికిరాకుండా పోతాను నాకు వచ్చేవే చిన్న చిన్న మార్కులు వాటితో చిన్న చిన్న ఉద్యోగాలే వస్తాయి నేను ఎలాగో బతికేస్తాను అనుకో రే తమ్ముడు నువ్వేమవుతావరా ఇలా తింటే పేషెంట్ అవుతావరా డాక్టర్ అయినా నేను ఫెస్టివల్కి వెళ్ళి నాలుగు కప్పులు ఆరు సర్టిఫికెట్లు సంపాదించి పెద్ద ఉద్యోగంతో నిన్ను డాక్టర్ చేసేవాడి అమ్మ ఒప్పుకోవట్లేదే ఓన్లే నాకు వచ్చే చిన్న ఉద్యోగంతో నేను అట్లీస్ట్ కాంపౌండర్ అయినా చేస్తాను నీకు సచిన్ టెండూల్కర్ తెలుసా నీకు తెలీదా వాడు పెద్ద ఫుట్బాల్ ప్లేయర్ ఓ వాళ్ళమ్మ కూడా మనమ్మలాగా చదువుకో చదువుకో అంటే ఫుట్బాల్ ఆడేవాడు ఆ కోట్లు సంపాదించేవాడు కొన్ని సానియా మిర్జా తెలుసా అమ్మాయి టెన్నిస్ ప్లేయర్ వాళ్ళమ్మ కూడా చదువుకో చదువుకోమంటే టెన్నిస్ ఆడేది కాదు డబ్బులు సంపాదించేది కాదు వాళ్ళమ్మలు ఒప్పుకున్నారు కాబట్టి వాళ్ళు గొప్పలు అయ్యారా వాళ్ళమ్మలేంట్రా ఒప్పుకునేది నేను ఒప్పుకుంటున్నాను నువ్వు వైజాగ్ వెళ్తున్నావు కప్పు గెలుచుకొస్తున్నావు ఓకే ఏ థ్యాంక్స్ అమ్మ ఐ లవ్ అమ్మా యూత్ ఫెస్టివల్ కి పేరు ఇచ్చేవిట నా పరువు తీయడానికి కాకపోతే నీకేం వచ్చినరావు ఓ ఆట పాట చెప్పవేమే వాడు వైజాగ్ వెళ్తున్నాడు కప్పు తెస్తున్నాడు ఓహో అది ఆల్రెడీ నిన్ను కప్పులో వేసేసాడు వేసేసాడనమాట ఇగో నేను కేవలం లెక్చర్ అందే కాదు వీడి తండ్రిని కూడా మన పరువు కూడా చస్తే ఒప్పుకొని అయినా నువ్వు పర్మేశ్వర్ నువ్వు ఇంకా నయం ఆ షర్ట్ లో నేనున్నాను కాదు సరేరా నువ్వు మాతో పాటు వైజాగ్ వస్తున్నావు ప్రకృతి నీరసం ఆకాశం అలలు చుక్కలు మొక్కలు ఐఎం సుభాష్ చంద్రబోస్ పీడి ఆఫ్ గీతం స్కారం సుభాష్ చంద్రబోస్ అటా ఈయన మహాత్మా గాంధీ లాంటివాడు మీరు చాలా అందంగా ఉన్నారు అంటే ప్రపంచంలో ప్రస్తుతం ఆయన ఎందుకంటే ఆయన బాబా సాయి బాబా బాబా అంటే బాధితుడు మా ఆవిడ పక్కన ఉన్నప్పుడు నరకాన్ని అది లేనప్పుడు స్వర్గాన్ని రెండింటినీ ఈ భూమి మీద చూసేస్తుంటారు కావేరి కావేరంటే ఈయన భార్య పేరు కావేరి అంటే మా స్టూడెంట్ ఏయ్ చూడండి దిగండి దిగండి మీరు నాకు మన కాలేజీకి మంచి పేరు తీసుకురావాలి ఎవరైనా అమ్మాయిల్ని లవ్ ట్రాక్ లో పెట్టాలని చూసారో వాళ్ళ తలలు రైల్వే ట్రాక్ మీద ఉంటాయి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీకు సిస్టర్ తో సమానం దాంట్లో మంచి సిస్టర్ చూసి నాకు సెటప్ చేయండి మేడం ఇంకో కాలేజ్ వాళ్ళు సార్ ఎవరో కావిడ మిమ్మల్ని చూస్తున్నారు సార్ సార్ అలా చూడకండి సార్ డౌట్ వస్తుంది నమ్మదిగా నమ్మదిగా

ఫెస్టివల్ అయిపోయిన వరకు గిన్నెలు కడిగించండి ఆ శ్రమ మీకెందుకు సార్ నాతో కాదు వీడితో అలాగే తీసుకుంటరా బై బేబీ ఇదే సర్మీ రూమ్ రూమా ఎంత ఇంత మందికి ఎలా సరిపోతుంది రూమ్ ఇరుగ్గా ఉంది ఇంత ఎలా సరిపోతుంది అంటున్నా నాన్నా మన ఇడకొచ్చిన పడుకోరా ఇంకా పాపం బిళ్ళ ఎంత కష్టపడి నేను అరెంజ్మెంట్ చేశారు ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి నేను డిస్కరేజ్ చేయకుండా ఏమండి మాకు ఈ రూమ్ సూపర్ గా నచ్చిందంతా వేరే తిరగట్లేదు పక్కన సముద్రం పైగా వైజాగ్ చేస్తాం ఫ్యాన్ తిరగకపోతే చస్తాను అంటున్నాడు ఇద్దరం చేస్తామంటున్నాడు వచ్చి చూడండి ఎంత బాధ తిరుగుతుందో ఆహా ఏసీ కూడా మనకి రాదు ఆహా అంటే ఉండరా

ఆఫ్టర్ మీరు ఆడే బాస్కెట్ బాల్ డిస్టర్బ్ అయిన తోటి ఈ గేమ్ గురించి నీకేం తెలుసు నాకేం తెలియదు అంత మా వేణుగాడి తెలుసు వీడికి తెలిసినంత ఆట కనిపెట్టాడే ఆడి కూడా తెలియదు మా చుట్టుపక్కల కాలేజీలో మా ఛాంపియన్ తెలుసా మీకు పర్ఫెక్షన్ కావాలంటే మావాడి దగ్గర నేర్చుకోండి టింగ్ టాంగ్ రే రే ఆపండ్రా మన దగ్గర వాళ్ళే నేర్చుకుంటారు మీరు ఆడుకోండి అదరా హలో వచ్చి మాతో ఆడండి మీరెంత ఎంత తెలుస్తుంది अरे వెను అమ్మాయిలతో ఆడే అవకాశం వచ్చిందిరా ప్లీజ్ రా వదనక రా వదనక రా ఆడదాంరా ప్లీజ్ రా మనక అసలే ఆడరా దొడ్పత్తి పరువత్తి గోల్డెన్ ఛాన్స్ రా మనం ఆడనవసరం లేదు

కండి మీ కథ్ ఆగండి మేమీతో ఆడట్లేదు ఏ ఎందుకు ఆడరు ఎందుకారణం అడుగుతున్నా చెప్పండి ఎందుకంటే మీరు మేము మీరు ఆ మేము ఏంటి చెప్పండి ఏంటి చెప్పండి నీతో ఆడు అంతే అయితే ఆడిపోయినోని అప్కోండి ఓపొండి ని అప్కో మేము అయితే ఆడండి ఆగండి ఏంటను ఏమైంది అచ్ అంతేనా ఆట మధ్యలో ఇలా ఆపితే ఎలా కమ్ ఆన్ లే స్పిరిట్ అంటే ఇలా ఉండాలి మీరు నాకు బాగా నచ్చే కదా కూడా నాకు బాగా నచ్చాం ఇంకా

ఏమండి మీరు అను ఫ్రెండ్ అవునండి రాత్రంతా మీకు నిద్ర లేదనుకుంటాను అవునండి లేదు అయితే అదేనండి మీరు అను రూమెట్టు నేను వేణు రూమెట్టు వాళ్ళిద్దరు నిన్నే లవ్ లో పడ్డారు వాళ్ళు నిద్ర పోరు మనల్ని పోనివ్వరు చెప్పి చెప్పి చెవులన్నీ చంపేసింది కాళ్ళు లేసి చేతి రాత్రి పడుకోనివ్వలేమన్నా తక్కువ నన్ను గిల్లేసి గిచ్చేసి రక్కేసి ఏదేదో ఏదేదో చేశాడు అవన్నీ మీకు చెప్పకూడదు అనుకోండి ఏమండి మనకి ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే మంచి ఐడియా చెప్తాను ఏంటది ఒక మంచి రూమ్ తీస్తాను మీరు నేను కలిసి అక్కడ పడుకుందాం అసలు నీ గురించి నిన్ను నేను లవ్ చేయాలా అసలు నీ వయసు నా వయసు నీ హైట్ ఏంటి నా హైట్ ఏంటి నీ ఫేస్ కి నా ఫేస్ కావాల్సి వచ్చింది నీ తొక్కలో ఫేస్ ఎప్పుడు రాకపోతే చూసుకున్నావా చంపేస్తాను జాగ్రత్త ఇంకోసారి ఏ అమ్మాయికి లవ్ లెటర్ ఇచ్చాడు తెలిసిందా బాక్స్ ఒరేయ్ జాగ్రత్త మీది చంద్రబింబం లాంటి ఫేస్ సూర్యబింబం లాంటి సారని నా దగ్గర డబ్బులు దబ్బి ఆ అమ్మాయి నవ్వింది ఈ అమ్మాయి చూసింది ఆ అమ్మాయి పువ్వు చెప్పి నా చెవులో పువ్వు పెడతారా చేసే పద్ధతి చేతికి చేతికున్న ఐదు వేలు ఒకలా ఉండవు కరెక్ట్ అలాగే అమ్మాయిలందరూ ఒకేలా ఉండరు అవును కొంతమంది పొట్టిగా ఉంటారు కొంతమంది పొడిగా ఉంటారు చెప్పేదేనా ఒక్కో అమ్మాయిని ఒక్కో సందర్భంలో ఒక్కో రకంగా ట్రాక్ లో పెట్టాలి ఎలా ఎలాగంటే అది అదే మీరేం మోహాట మీ ఫ్రెండ్ అనుకోండి తెలియక చెప్తా తోట తరిపోయిందా కోసుకుంటా

రే నులే అందమైన అమ్మాయి వాడు అందమైన అమ్మాయి అనుకో ఓహో అనుకోమని చెప్తున్నాను కదా అలాగే ఇప్పుడు నీ స్టైల్లో వాడికి ఐ లవ్ యూ చెప్పాలి ఎలా చెప్తావో చెప్పు చూద్దా ఐ లవ్ యూ అబ్బో కొట్టబెడరా కొట్టి కొట్టబెంటే కొటరా డైరెక్ట్ గా అమ్మాయి కాయలవి చెప్తే కొడతారా మరి ఎలాగా అమ్మాయిల కాయలవి చెప్పే ముందు పొగడాలి కలువ లాంటి నీ కళ్ళు కోటేరు లాంటి నీ ముక్కు దొండపండు లాంటి నీ పేదాలు బాగా చెప్పారా నువ్వెట్ ఇప్పుడు చెప్ ఇప్పుడు చెప్పు అవును రా నువ్వు అమ్మాయికి ఏమైతు మామయ్య ముసాడు కదా నువ్వు ఎంకా ఉన్నావు నీ క్యారెక్టర్ గురించి తర్వాత చెప్తా నువ్వు అమ్మాయికి మీరు ముగ్గురు అమ్మాయికి అయితే ఇప్పుడు ఒక ఉండాలి బాగుంటది ఈ ముగ్గురు అనే లేక తెలియకుండా ఆ చెల్లికి నువ్వు ఐలవ్ ఇచ్చి నేను చెప్పండి ఇప్పుడు ముగ్గురు అన్న నమ్ముల్లో ఒక అన్నయ్యకి మందలు ఉంది ఒక్క ముందు వాణి లైన్ లో పెట్టాలి నువ్వు బావు మీరు ఏ బ్రాండ్ అవుతారు ఏ అయినా సరే నేను అన్నయ్యలతో కలిసి కూర్చుని తాగుతాను నాలుగు రాజులు మీకు సోడ తీసుకురండి అలాగే ఎవరు గారు అండి అదే అండి తాగన అదే ట్విస్ తీసుకోండి అదే నాకు ఇంకొకసారి దానికి ఐ లవ్ చెప్పాడు అసే నువ్వుసారి నిలబడి అరే ఇది మంచి కసక్ మీరు ముగ్గురు దాని అన్న ఐ లవ్ ఏంటి ఐ లవ్ యూ చెప్తే కొడుతున్నావు ఇక నీకు ఐ లవ్ యూ లేదు డైరెక్ట్